హలో అందరికీ, ఈ రోజుటి మన ఛానల్లో రెసిపీస్ వచ్చేసి నేను 2 ప్రసాదం రెసిపీస్ మీకు ఈరోజు చూపించబోతున్నాను. పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, ఈజీగా అయిపోయే రెసిపీస్ రెండు కూడా. ఒకటి పూర్ణం బూరెలు, అలాగే బియ్యం, అలాగే మినపగుళ్ళతో చేసిన స్వీట్ పూరీలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు, ఈజీగా అయిపోతుంది. అలాగే నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను, 3 ప్రసాదాలు ఈజీ రెసిపీస్, అలాగే చూసేయండి. ముందుగా మనం ఒక గిన్నెని తీసుకొని అందులోకి నేను దోశకి ఎలాగైతే నానబెట్టుకుంటామో బియ్యం, అందులోకి కాస్తన్ని మెంతులు, అలాగే మినపగుళ్ళని కూడా పక్కకి నానబెట్టుకున్నాను. ఇంకా ఇవన్నీ మంచిగా 5 అవర్స్ నానిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. అప్పటి వరకు నేను ముందుగా పప్పుని నానబెట్టుకున్నాను. ఒక 1 అవర్కి ముందు నానబెట్టుకున్నాను శనగపప్పుని. ఇంకా కుక్కర్లో వేసి నేను హాఫ్ కప్ శనగపప్పుని తీసుకున్నాను. ఇక్కడ కుక్కర్లో వేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వండి. నేను హాఫ్ కప్ పప్పుని తీసుకున్నాను, అందులోకి 1.5 కప్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. అలాగే కాస్తంత నూనెని వేసి ఉడకబెట్టండి, అప్పుడు మనకి పొగ్గకుండా ఉంటుంది పప్పు అనేది. ఇలా 4 విజిల్స్ రానివ్వండి. 4 విజిల్స్ తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి ఇలా పప్పుని వాటర్ని సపరేట్ చేసుకోండి. నాకు కాస్తంతనే మిగిలింది వాటర్ కాబట్టి ఇలా పప్పుని సపరేట్ చేసుకొని కాస్తంత గాలి ఆరనివ్వండి. ఇలా పప్పు ఉడికించిన తర్వాత మిగిలిపోయిన వాటర్ని వేస్ట్ చేయకుండా మనం పప్పులు చేస్తూ ఉంటాం కదా, అందులోకి యాడ్ చేయండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంకా పప్పుని కాస్తంత ఆరనివ్వండి. ఇది మిక్సీ పట్టుకోవాలి. అప్పటి వరకు మనం హాఫ్ కప్ పప్పుకి నేను పావు కప్ షుగర్ని తీసుకుంటున్నాను, అలాగే 2 యాలకులని తీసుకుంటున్నాను. మీరు బెల్లంని కూడా యూజ్ చేయొచ్చు ఈ ప్లేస్లో, నేనైతే షుగర్తోనే చేస్తున్నాను. ముందుగా ఇవి మిక్సీ పట్టేసుకుందాము. పావు కప్ షుగర్, 2 యాలకులు, అలాగే కాస్తంత మనం తినే సోంపు. మీకు సోంపు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఇలా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే మిక్సీ జార్లోకి కొంచెం కొంచెం పప్పుని వేస్తూ వాటర్ వేయకుండా మొత్తం ఈ షుగర్ పౌడర్ని ప్లస్ పప్పుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొంచెం వేసుకొని మాత్రమే మిక్సీ పట్టుకోవాలి, అప్పుడే మనకి మంచిగా మెత్తగా అవుతుంది పిండి. వీలైతే మీకు చిన్న మిక్సీ జార్లో పట్టుకోండి, తొందరగా మెత్తగా అయిపోతుంది పిండి. మొత్తాన్ని ఇలా మిక్సీ పట్టేసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం దోశ పిండికి ఎలాగైతే మిక్సీ పట్టి పెట్టుకుంటామో పిండిని, అలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మీకు కావాల్సినంత పిండిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇంకా మిగిలిన పిండిని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని దోశలు వేసుకోవచ్చు. ఈ పిండిని మనం ఎంతైతే అవసరమో మనకు అంతే పిండిని తీసుకొని అందులోకి కాస్తంత సాల్ట్ని యాడ్ చేసుకొని మిక్స్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకోవాలి పిండిని. మనం ఏ స్వీట్ చేసినా అందులోకి కాస్తంత సాల్ట్ని యాడ్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మొత్తాన్ని మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోండి. పిండి మరీ పల్చగా ఉండకూడదు, నేను చూయించిన కన్సిస్టెన్సీలో ఉంటే చాలు. ఇది ఇంకా పక్కకు పెట్టుకొని మనం బూరెల్లోకి పప్పుని నానబెట్టుకొని మిక్సీ పట్టుకున్నాం కదా, అది తీసుకొని ఇలాగా నేను చూయిస్తున్న విధంగా ఒక ముద్దలాగా చేసుకోండి. ఒక్కొక్కటి మీకు చేయికి అంటుతుంది అనుకుంటే కాస్తంత నెయ్యిని కానీ లేదంటే వాటర్ని కానీ అప్లై చేసుకొని ఇలా మొత్తాన్ని ఇలా రౌండ్గా చేసి పక్కకి పెట్టుకోండి. నేను తీసుకున్న హాఫ్ కప్ పప్పుకి ఇలా నాకు 7 వచ్చాయి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోండి పప్పు. ఇంకా ఇందులోకి పిండిలోకి సాల్ట్ కూడా మంచిగా మిక్స్ అయిపోయింది కదా. ఇలా మనం చేసి పెట్టుకున్న బూరెని పిండిలోకి వేసి పైనుండి కవర్ చేసి ఇలా వేసేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుంది ఇలా చేసుకుంటే. కొంతమంది మైదా పిండితో కూడా పైన కవర్ చేసుకొని చేసుకుంటారు, కానీ అది చాలా పెద్ద ప్రాసెస్. ఇంకా సైడ్కి మనం ఆయిల్ పెట్టుకొని స్టవ్ పైన ఆయిల్ వేడైందో లేదో ఇలా చెక్ చేసుకోండి. ఫస్ట్ కాస్తంత పిండిని వేసి పిండి తొందరగా పైకి వచ్చేస్తే మనకి కరెక్ట్గా వేడిగా అయింది అని అర్థం. ఇంకా ఒక్కొక్క బూరెని తీసుకొని స్పూన్తో ఇలా వేసేసుకోండి. చాలా స్పీడ్గా అయిపోతాయి. మనం మరీ ఒకేసారి ఎక్కువ వేయకుండా ఇలా కాస్తంత స్పేస్ని ఇస్తూ వేయండి, మంచిగా కాలుతాయి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి అయిపోయేంత వరకు. మనం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన కలర్ వస్తుంది కానీ లోపల వేగదు సరిగ్గా. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలర్ వచ్చేంత వరకు వేగనివ్వండి. చూసారా ఎంత బాగా వచ్చాయో, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఈజీ రెసిపీ కూడా కదా, ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఇంకా ఇంకొక రెసిపీ వచ్చేసి స్వీట్ పూరి. అది ఎలా చేయాలో చూసేయండి. మనం ఇలా మిగిలిపోయిన మనకి పిండి ఉంటుంది కదా, ఆ పిండిలోకి కావాలనుకుంటే ఇంకాస్త పిండిని వేసుకొని ఇందులోకి కాస్తంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్ వరకు మైదా పిండిని యాడ్ చేసుకోండి. ఇంకా ఒక పావు కప్ వరకు షుగర్. మీరు ఎక్కువ తింటారు స్వీట్ అనుకుంటే ఇంకాస్త ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు బెల్లంతో కావాలి అనుకుంటే ఈ ప్లేస్లో మీరు బెల్లాన్ని కరిగించి కూడా యూస్ చేసుకోవచ్చు.
ఇలా మొత్తాన్ని మిక్స్ అయ్యేంత వరకు ఒక్కసారి మంచిగా కలుపుకోండి. మనకి షుగర్ కరగడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి ఈ పిండి కాస్తంత గట్టిగా అయింది అనిపిస్తే ఇంకాస్త వాటర్ని యాడ్ చేసుకొని, మరీ ఎక్కువ లూజ్గా కూడా అవ్వద్దు పిండి, చూసుకొని నేను చూయిస్తున్న కన్సిస్టెన్సీలో ఇలా మెల్లిగా కలుపుకోండి. మరీ ఎక్కువ కూడా వాటర్ యాడ్ చేయకుండా కొన్ని వాటర్ని యాడ్ చేయండి. పిండిని ఇలా నేను చూయిస్తున్న విధంగా ఒకటే డైరెక్షన్లో ఇలా కలుపుకోండి. అప్పుడే మనకి ప్లఫీగా చాలా బాగా వస్తాయి స్వీట్ పూరి. కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉంటే మనకి చాలా బాగా వస్తాయి స్వీట్ పూరి అనేవి. ఇంకా ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టుకోండి. అప్పటి వరకు అందులో ఉన్న చక్కెర మొత్తం కరిగిపోయి ఈ కన్సిస్టెన్సీకి వస్తుంది. ఇంకా పక్కన మనం బూరెలు వేయించుకున్న ఆయిల్లోకే ఇలా కాస్తంత మనం స్టవ్ ఆఫ్ చేసి ఉంటాం కదా ఇప్పటివరకు, మళ్ళా ఆన్ చేసుకొని కాస్తంత పిండిని వేసుకొని చూడండి. ఇలా పిండి పైకి వచ్చేసింది అంటే మనకి కరెక్ట్గా వేడయింది అని అర్థం. ఇంకా పిండిని తీసుకొని ఇలా ఒక ముద్దలాగా వేసుకోండి. అవి మంచిగా పొంగుతూ పైకి రావాలి. అప్పుడే మనం కరెక్ట్ కన్సిస్టెన్సీలో కలుపుకున్నట్టు. చూసారా ఎంత బాగా ఇలా వేసుకోండి, ఖచ్చితంగా పొంగుతాయి. ఇవి కూడా కరెక్ట్ కాస్తంత స్పేస్ ఇస్తూ వేయించుకోండి. అప్పుడే మనకి కరకరలాడుతూ చాలా బాగా లోపలి వరకు వేగుతుంది. ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి అయిపోయేంత వరకు. అప్పుడే మనకి లోపల మంచిగా వేగుతాయి. చాలా సేపటి వరకు కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇలా చేసుకోండి ప్రసాదాలు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనం చిటికెలో చేసేయచ్చు ఇవి. రెగ్యులర్గా మన ఇంట్లో ఎప్పుడూ దోశ పిండి రెడీగానే ఉంటుంది కదా. మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఇలా ట్రై చేయండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నేను ఇంకా కొన్ని ఈజీగా అయిపోయే ప్రసాదం రెసిపీస్ చేశాను, నా ఛానల్లో ఉంటాయి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఇవే కాకుండా నా ఛానల్లో ఇంకా ముందు ముందు చాలా వీడియోస్ చేయబోతున్నాను కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే tiffins, snacks, lunch box recipes ఇలాంటి చాలా రెసిపీస్ ఉన్నాయి. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్.